తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే వెంకటగిరి నియోజకవర్గానికి ఇండస్ట్రియల్ ఎస్సీ జెడ్డు పెట్టాలని మాజీ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ కోరారు. వెంకటగిరిలో ఆయన రా తెలుగుదేశం పిలుస్తుంది కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. వెంకటగిరి నియోజకవర్గానికి ఓ కాలేజీని ఏర్పాటు చేయాలని, మూడు వేల ఎకరాల ప్రభుత్వ భూమి వెంకటగిరిలో ఉందని, దానిలో ఇండస్ట్రియల్ కారిడార్ను ఏర్పాటు చేయాలని ఆయన కోరారు.
ఆ రోజు రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యునిగా మీరు ముఖ్యమంత్రిగా అడిగినవన్నీ కూడా ఇచ్చారు సార్. ఈ వెంకటగిరి కానీ నూట నలభై మూడు పంచాయతీలు కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు అన్నీ వేసాం సార్. అదేవిధంగా మున్సిపాలిటీ ఆ రోజు వాళ్ళు మున్సిపాలిటీ చేసే అభివృద్ధి లేకపోతే ఆ మున్సిపాలిటీ కూడా మీ ద్వారా వెంకటగిరికి రూపురేఖలు దిద్దినటువంటి ఈరోజు ఇక్కడ యువతి యువకులు ఉద్యోగ అవకాశాలు లేక ఎంతోమంది మరి శ్రీ సిటీకి కానీ ఇక్కడ రేణిగుంటకి కానీ ఏదో చిన్న చిన్న ఉద్యోగాలకి వెళ్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా బీటెక్, ఎంసీఏ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మా నియోజకవర్గానికి ఇండస్ట్రియల్ సెజ్ ఏర్పాటు చేయాలి సార్. యువతని ఆదుకోవాలా. ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ ఒకటి కావాలి సార్. ఇక్కడ పేదవాడి పిల్లలు చదువుకోవాలంటే ఇక్కడ కాలేజీ లేదు సార్. ఏ సూళ్ళూరుపేటకు ఏ నెల్లూరుకో వెళ్ళాలి. కాబట్టి దయచేసి రాబోయే రోజుల్లో ఇరవై నాలుగులో మీరు ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతారు. మాకు ఆ కాలేజీ ఇవ్వాల్సిందిగా ఏర్పాటు చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను సార్. అదేవిధంగా భూ హక్కు చట్టం సార్, జగన్మోహన్ రెడ్డి ఈరోజు వాళ్ళ భూమిని వాళ్ళు అమ్ముకోకుండా మరి భూ మరి చట్టం తెచ్చి దాన్ని ప్రభుత్వాన్ని దగ్గర పర్మిషన్ తీసుకోవాలండి సార్. మరి ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఆ పేదల భూములు కూడా దోసుకోవాలనే కాన్సెప్ట్ దాన్ని పెట్టాడు సార్. అదేవిధంగా ప్రభుత్వం భూమి ఇక్కడ మూడు వేల ఎకరాల పైన ఉంది సార్. దానిలో ఎస్సీ జెడ్ పెట్టి చేయొచ్చు. అదేవిధంగా ప్రభుత్వ భూముల్లో ఈరోజు సైదాపురం మండలంలో మైనింగ్ మాఫియా థర్టీ పర్సెంట్ జరుగుతుంది సార్. ఉన్నటువంటి ఆ సైదాపురం మండలంలో భూములన్నిటి కూడా ముప్పై పర్సెంట్ పైన ఈరోజు అవినీతి జరుగుతూ ఉంది. పర్మిషన్ లేదు, ఏమీ లేదు. అదేమంటే జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్ టన్నుకి ఏడు వేల రూపాయలు అని చెప్పని తెలియజేస్తా ఉన్నారు సార్. అదేవిధంగా ఆ మైనింగ్ మాఫియాని ఉన్న ఖచ్చితంగా మనం అరికట్టాలి సార్. అదేవిధంగా లిక్కరు మరియు శాండు మాఫియా వీళ్ళందరూ కూడా రెచ్చగొట్టి ఈరోజు శాండ్ మాఫియా, అదే లిక్కర్ మాఫియా, అదే మైనింగ్ మాఫియా ఇవన్నీ కూడా అధికారులు అడిగితే ఇదంతా కూడా పైనుంచి పర్మిషన్లు ఉన్నాయి, మేమేమి చేయలేము, హెల్ప్లెస్ అని చెప్పని అధికారులు చెప్తా ఉన్నారు సార్. ఎంతగా పోయి అక్కడ మనం ఆపినా కానీ ఆపే పరిస్థితి లేదు సార్. ఈరోజు ప్రభుత్వ భూములు థర్టీ పర్సెంట్ మైనింగ్ చేస్తూ ఉన్నారు సార్ ఇల్లీగల్గా. కాబట్టి ఇవన్నీ కూడా అరికట్టి దీనికి ఏదైనా ఒక జీవో ఇచ్చి చేయాలని చెప్పని కూడా గతంలో ఉన్నటువంటి జీవోని క్యాన్సిల్ చేసి రేపు మీ ప్రభుత్వంలో ఒక జీవో ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ.